దాసదాసి జనాంగం, గుంపులు గుంపుల మందలు. ఇప్పుడు యాకోబు అంటే ఒక పెద్ద సమూహం. కానీ యబ్బోకు రేవు దగ్గర ఏం జరిగిందో మీకు తెలుసు. మొత్తాన్ని ఏరు దాటించి యాకోబు ఒక్కడే ఒంటరిగా మిగిలిపోయెను అన్నాడు. అంతేనా? ఇటుపక్క వీళ్ళందరినీ విడగొట్టాడు. ఆ తర్వాత అతని బలరహస్యమైన తొడగూటిని కూడా వసలగొట్టి అవిటితనం చేసి ఆశీర్వదించిపోయాడు. నన్ను ఆశీర్వదించితేగా నిన్ను పోనీనన్నాడు. ఆశీర్వదించక మునుపు ఏం చేశాడు? బలానికి ఆధారమైన దాన్ని విరగ్గొట్టే ఆశీర్వదించాడు. తమ్ముడా, నీకు ఏది ఆధారమై ఉందో, నీకేది ఆధారమై ఉందో, దేన్ని ఆధారం చేసుకొని నువ్వు బతుకుతున్నావో అది నీ నోటికాడ నుంచి పోయినట్టు అనిపించింది నీకు, నీ చేయి జారి పోయినట్టు అనిపించింది. Don't worry, don't worry, don't worry. నీ ఆధారం పోతే నీకు ఇంకా ఆధారం లేదనుకున్నాయింది. దేవుడే నీ ఆధారం. దేవుడు పోయిన నాడు అనుకో ఇంకా నాకు దిక్కు లేదని, దేవుడు పోడు, నీ ఆధారం పోదు. నీకు ఆధారమైనది ఏదో ఒక ఉపాధో, ఉద్యోగమో, మనుషులో, డబ్బో, బంగారమో, ఆస్తులో, అంతస్తులో, పొలాలో, స్థలాలో కాదు కాదు. నీకు ఆధారమైన వాడు దేవుడో, దేవుడో, దేవుడో. నాకు ఆధారమైన యేసయ్యా అనుకుందును నీపై అనుక్షణము. రాదా? నా నీతికి ఆధారమా, నిబంధన మందసమా, నా నీతికి
ఆధారమా, నిబంధన మందసమా,
అనుబంధమా, మకరందమా, నాలో ఆనందమా.
ఆనందమా.
కొన్నిసార్లు నీ స్వజనుల్ని, నీ సొంత ప్రాంతాన్ని, నా అనుకున్న వాళ్ళని వదిలేసి నువ్వు ఒంటరి చేయబడ్డప్పుడు చాలా బాధపడతావు, దుఃఖపడతావు. ఎందుకు ఎట్లా అయిపోయాను, నా వాళ్ళందరినీ వదిలేసుకుని ఒంటరిగా బతుకుతున్నాను అనిపిస్తుంది నీకు. దేవుని ఏర్పాట్లు అదొక భాగం. నిన్ను బ్లెస్ చేయాలనుకున్నప్పుడు విడగొట్టి ఒంటరిని చేసి దీవించినటువంటి చరిత్ర బైబిల్లో చాలా ఉన్నాయి. అందులో భాగంగానే ఆయన రెక్కల కిందకి నిన్ను సింగిల్గానే తీసుకుంటాడు ఆయన. నీ ఆధారం ఎక్కడికి పోదు, ఎందుకంటే నీకు ఆధారమైన వాడు నరుడు కాదు, వస్తువు కాదు, జాబు కాదు, పొలం కాదు, డబ్బు కాదు, వెండి కాదు, బంగారం కాదు, ఆస్తులు కాదు, వ్యక్తులు కాదు. దేవుడే నీ ఆధారం.
దేవుడు లేని నాడు, దేవుడు పోయిన నాడు నాకు ఆధారం పోయిందని ఏడు. అప్పటిదాకా నీ ఆధారం దేవుడని గుర్తిరిగి ధైర్యంగా ఉండు. ఏమో ఎవరు ఆధారం బ్రేక్ అయిందో, ఎవరు ఆధారాన్ని కోల్పోయి ఏడుస్తున్నారు నాకేం తెలుసు. మొత్తానికి కూర్చున్న వాళ్ళలో, వినే వాళ్ళలో, వినబోతున్న వాళ్ళు ఉన్నారు. అందుకే ఆయన ఈ పాయింట్ తీసుకొచ్చాడు. పోయినట్టు చూపిస్తాడు కానీ పోదు. విడిపోయినట్టుగా, కొన్నిటిని విడగొట్టినట్టుగా అలా. ఎందుకంటే ఆశీర్వాదంలోకి నేను తీసుకొని రావడానికి దేవుడు చేసే కార్యాలు కొన్ని నీకు అర్థం కావు, భవిష్యత్తులో అర్థమవుతాయి. కృతజ్ఞతలు చెబుతావు ఆనాడు నువ్వు. దేవుడు చేసే ఆపరేషన్లు కొన్ని అట్టు ఉంటాయండి, కొన్ని అర్థమవుతాయి, కొన్ని అర్థం కావు. విడగొట్టేటువంటి ప్రక్రియ, విరగొట్టేటువంటి ప్రక్రియ ఆయన చేస్తాడు. ఇప్పుడు అబ్బాయి రాత్రి నేను అప్పగించబడుతున్నాను, మీరందరూ కాపర్లేని గొర్రెల్లాగా చెదరిపోతారని చెబుతున్నాడు. చెప్పింది పూర్తయిందా? హినాలుగా పేతురికి తపన ఆగల.